Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. మీరు రమేష్ బాబు అడిగారండి, ఏమనంటే గోదానానికి ఎంత అయిందమ్మా అని అడిగారు. మేము చేసి ఇప్పటికి 10 సంవత్సరాలు దాటిందండి గోదానం చేసి. ఎక్కడ చేసామంటే రామగుండంలో బసంత్ నగర్లో మా అబ్బాయి ప్లాంట్ హెడ్గా చేశాడు, పవర్ ప్లాంట్ హెడ్గా చేశాడు. అక్కడ ఉన్నాం అన్నట్లు. అప్పుడు నేను చెప్తా ఉన్నాను, గోదానం చేయాలి నాన్న, గోదానం చేయాలని అంటే గోవు కోసం ఒక మనిషిని 3 నెలల పాటు తిప్పామండి. మాకు తెలిసిన అబ్బాయి ఉంటే ఆ అబ్బాయితోటి మాకు పక్కన పల్లెటూర్లు ఉంటాయి కదా, ఆ పల్లెటూరులో మాకు ఒక గోవు దూడ కడుపుతో ఉండి దూడ వచ్చేదా ఈనేటట్లుగా, ప్రసవించేటట్లుగా, అది కడుపుతో ఉన్న ఆవులు ఎక్కడున్నాయి ఏంటి అని మనము వెతికా మా అబ్బాయి చేత అన్ని పల్లెటూర్లు ఎతికిచ్చామండి. ఆఖరికి ఒక దగ్గర దొరికింది. వైట్ మీద వైట్దో ఆవుకి బ్రౌన్ కలరు మచ్చలు ఉన్నాయి. అది చాలా మంచిదంటండి. వైట్ కలర్ ఆవుకి బ్రౌన్ కలర్ మచ్చలు ఉన్నాయి. అది ఆ రోజు రాత్రి ఈనింది, పొద్దున్నే మాకు దానం గోదానం పెట్టుకున్నామండి. గోదానానికి మాకు ₹1,00,000 పైన అయ్యిందండి. గోదానానికి ₹1,00,000 పైన అయ్యింది. అది కాకుండా మేము గ్రాసము, మేము 6 నెలలకు ఒకసారి గడ్డి, తౌడు, చిట్టు అవన్నీ కూడా కొనిచ్చేవాళ్ళం అండి. 6 నెలలకు ఒకసారి ఇచ్చేవాళ్ళం. చాలా రోజులు ఇచ్చాం, చాలా రోజులు ఇచ్చాం. అక్కడ ఎవరికి ఇచ్చామంటే పూజారి గారికి ఇచ్చాము. అక్కడ శివాలయము, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా టెంపుల్ ఉన్నాయండి లోపల బసంత్ నగర్లో. శివాలయం అయ్యేవారికి మేము గోదానం చేసాము. ఆ ఫోటోలు కూడా ఉన్నాయి, పెట్టాను ఇంతకుముందు, మళ్ళీ ఒకసారి పెడతాను చూడండి. ఎంత అయింది అని అడిగారు కదా, ₹1,00,000 పైన అయ్యిందండి అప్పట్లో. మరి ఇప్పుడు ఎంత అవుతుందో తెలియదు మనకి. అప్పట్లో ₹1,00,000 పైనే అయ్యింది. కాబట్టి మీరు ఎంత అడిగారు కాబట్టి చెప్తున్నాను. గోదానం చేసినంత పని ప్రత్యక్ష గోదానం అండి అది. పరోక్ష గోదానం కూడా ఉంటుంది. పరోక్ష గోదానం ఏంటి? మనం వెండి ఆవును తీసుకుని దానికి తగినంత డబ్బులు పెట్టి పూజారి గారికి దానం ఇస్తే అది పరోక్షంగా. ప్రత్యక్షంగా నిజమైన ఆవును కొని ఆవు దూడ రెండింటిని పట్టుబట్టలతోటి వెండి బంగారు, వాటి కొమ్ములు ఉంటాయి కదా, కొమ్ములకి బంగారు చేయించాలండి. అవి కూడా చేయించాము, అవి కూడా చేయించాము. అప్పుడు కనుక కొంచెం అంతలో పోయింది. ₹1,00,000 అయినాయండి మాకు. మాకు ₹1,00,000 అయ్యింది చేయించుకోవాలంటే.